హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. ఇవాళ మన వీడియో వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ కొబ్బరి పూర్ణాలు. చాలా బాగా వచ్చినాయి. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగున్నాయో. కొబ్బరి అందులో హెల్దీ కదా, ఎప్పుడో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని నేను బెల్లం వేసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్పు బెల్లం, ఒక కప్పు కొబ్బరి, పచ్చి కొబ్బరితో చేస్తున్నాం కదా. చూసారు కదా, కప్పు కొబ్బరికి హాఫ్ కప్పు బెల్లం. ఇవి రెండు ఇలా కరిగేలా కరిగించుకోవాలి. సిమ్ములో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ బెల్లం అంతా కరిగిపోతుంది. అలాగే కొబ్బరిలో ఉన్న పచ్చి వాసన కూడా పోతుంది. ఇలా చేయటం వల్ల త్వరగా కొబ్బరి లడ్డులు తయారైపోతాయి. ఇలా చేయటం వల్ల ఎక్కువ శ్రమ ఏమి ఉండదు, చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది కొబ్బరి పూర్ణాలు. అలాగే కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. చూసారు కదా, ఇదంతా మెల్ట్ అయిపోయేలా చూసుకొని చేసుకోవటమే. చూసారుగా బెల్లం అంతా కరిగిపోయి కొబ్బరి కూడా దీంట్లో కలిసిపోతుంది కదా. ఈ బెల్లం పాకం కొబ్బరి అంతా బాగా అబ్జర్వ్ చేసుకునేలాగా మంచిగా కలుపుకోవాలి. చూసారుగా బెల్లం అంతా కరిగిపోయి కొబ్బరి బెల్లాన్ని అబ్జర్వ్ చేసుకుంది. ఇప్పుడు చాలా పర్ఫెక్ట్గా ఉంది కదా. మనం దీంట్లోనే కొంచెం బియ్యం పిండి వేసుకుందామండి. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. చూసారుగా నేను మొత్తం ఏమి వేయలేదు, కొంచెమే వేసాను. ఇలా వేయటం వల్ల మనం కొబ్బరి పూర్ణాలు ఆయిల్ వేసినప్పుడు విడిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ చిట్కా తప్పకుండా ప్రతి ఒక్కరు ఫాలో అవ్వండి. చూసారు కదా, ఇది వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా ఉంచి తీసేసేయాలి. ఎక్కువసేపు ఉంచితే మరీ గట్టిగా అయిపోతుంది. అలాగే కొంచెం యాలుక్కాయలు దంచి వేసుకుంటున్నాను. మాకు ఇలాగే ఇష్టం, అందుకని మేము ఇలా వేసుకుంటున్నాం. మీరు యాలకులు పొడైనా వేసుకోవచ్చు. ఇదైతే రెడీ అయిపోయింది. ఒక 2 నిమిషాలు వదిలేస్తే ఇది చల్లగా అయిపోతుంది. అప్పుడు ఉండలు కట్టుకుందాం. దాన్ని పక్కన పెట్టేసుకొని ఇలా నేను దోశల పిండికి ఆల్రెడీ వేసుకున్న పిండి ఉంది, అది కొంచెం మిగిలిపోతే ఇలా కొబ్బరి పూర్ణాలు వేసుకుంటున్నాను. ఈ పిండిలో ఆల్రెడీ ఉప్పు ఉంది, అందుకని ఉప్పు కలుపుకోవట్లేదు. చూసారుగా పిండి ఇలా ఉంటే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం అండి. అలాగే కొబ్బరి చల్లగా అయిపోయింది కదా, మనం దీన్ని ఉండలు కట్టుకుందాం అండి. చూసారా చల్లగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండలు కట్టుకోవాలి. నేను కొంచెమే చేసా కాబట్టి చిన్న చిన్న ఉండలు చేసుకుంటున్నాను. అలాగే పిండిలో మనం వాటర్ ఏం పోయలేదు కదా, కొంచెం తిక్కుగానే ఉంది కాబట్టి పూర్ణం కూడా కొంచెం పొంగుతూ బాగా వస్తుంది. అలాగే ఇదంతా మనం ఇలాగే సేమ్ అన్ని ఉండలు చేసుకోవటమే. నేను చూపిస్తున్న విధంగా మీరు అలా ఉండలు చేసుకోండి. ఇలా చూసారు కదా, ఉండలు ఇలా చేసుకోవటం వల్ల మనం ఆయిల్ వేసినప్పుడు విడిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. సేమ్ ఇంతే, ఇంకా అన్ని ఉండలు ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే మనం పక్కన స్టవ్ వెలిగించుకొని బండి పెట్టుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. కొలత ఏమి లేదండి, నా దగ్గర ఉన్న పిండికి నేను చూసుకొని మౌనంగా పోసుకుంటున్నాను. మీరు చేసుకునే విధానం బట్టి ఆయిల్ తీసుకోండి. నాకు అయితే ఈ ఆయిల్ సరిపోతుంది. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత, మరీ వేడి అవసరం లేదు, కొంచెం అయితే సరిపోతుంది. చూసారు కదా, ఈ పిండిలోనే మనం ఇందాక రెడీ చేసుకున్నాం కదా కొబ్బరి లడ్లు, అవి దీంట్లో వేసుకొని ఇలా స్పూన్తో వేసుకుంటున్నాను. నాకు అలవాటే కాబట్టి నేను స్పూన్తో వేస్తున్నాను.
మీ ఇష్టం, మీరు చేత్తో అయినా వేసుకోవచ్చు. ఎలా వేసినా వస్తుంది, అలా వేసినా వస్తుంది. ఎందుకంటే మనం పిండిలో వాటర్ ఏం పోయలేదు కాబట్టి తిక్కుగానే ఉంది కాబట్టి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అన్నీ ఇలాగే సేమ్ వేసుకోవాలండి. చూసారు కదా, ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాతే ఇంకో సైడ్ తిప్పుకోవాలి. చూసుకొని జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఎంత చేతగాని వాళ్ళైనా సరే పర్ఫెక్ట్గా చేసుకునే కొబ్బరి పూర్ణాలు తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో ఈజీగా చేసుకునే కొబ్బరి పూర్ణాలు చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగా వస్తున్నాయో. చాలా ఓపిక్గా 10 మినిట్స్ అంటే 10 మినిట్స్లో రెడీ అయిపోయే కొబ్బరి పూర్ణాలు తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారుగా ఇది కొంచెం గోల్డెన్ కలర్లోకి ఇలా వచ్చేస్తే సరిపోతుంది. ఇలా రాంగలే మొత్తం అన్నీ తీసేసుకోవటమే. చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఆయిల్ ఏమీ లేకుండా మొత్తం అన్నీ ఇలాగే సేమ్ తీసుకొని పక్కన పెట్టేసుకుందాం అండి. నేను తీసుకున్న పిండికి నాకు ఇవి మాత్రమే వచ్చినాయి. మీరు చేసుకునేటప్పుడు కొంచెం చూసుకొని చేసుకోండి. నాకున్న పిండికి ఈ పునుగులు మాత్రమే వచ్చినాయి. చూసారు కదా ఎలా ఉన్నాయో, చూస్తుంటేనే నోట్లో వేసుకోవాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన పూర్ణాలు ఎలా ఉన్నాయో చూద్దామా. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చాలా వేడిగా ఉంది ఫ్రెండ్స్, అందుకే పట్టుకోలేకపోతున్నాను. చూసారుగా జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా వచ్చిందో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.